హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు మునక్కాయ రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. మునక్కాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు అయితే నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తున్నా చూడండి. ఒక 2 నుంచి 3 మునక్కాయలు అయితే కొంచెం ఈ సైజులో ఉన్న మునక్కాయలు నేనైతే కట్ చేసి పెట్టేసుకున్నా, కడిగి కట్ చేసి పెట్టేసుకున్నా అనమాట. తర్వాత దానికి గాను టమాటాలు 2 టమాటాలు అంటే చిన్నగా ఉండే అనమాట, అందుకే నేను 2 కట్ చేసుకున్నా, పెద్దగా ఉంటే ఒకటే కట్ చేసుకోండి. తర్వాత చూడండి 6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నా నేనైతే. ఒక మీ ఇష్టం, మీరు ఉప్పు కారం తినేదాన్ని బట్టి మీరైతే తీసేసుకోండి. 6 పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నా. తర్వాత 1 టీ స్పూన్ నువ్వుల పొడి, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, జీలకర్ర, ఆవాలు పోపు కోసం అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని ఈ పచ్చిమిర్చి ఉంది కదా, ఇదైతే కొంచెం వేడి తగలాలన్నమాట. కొంచెం వేడి చేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి అయితే నేను స్టవ్ ముట్టించుకొని బాండీలో అయితే వేసేసుకున్నా. కొంచెం వేయించుకోవాలన్నమాట. అంటే నేనైతే ఆయిల్ అయితే ఏం వేయట్లేదు, ఉట్టిగా నార్మల్గా అయితే ఇట్లా కొంచెం వేడి చేస్తున్నా అనమాట. ఇవైతే కొంచెం వేడి కావాలి. చూడండి, ఇవైతే కొంచెం వేడి వేడి కావాలన్నమాట. మనం ఇట్లా డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కసారి అయితే ఇవి పేలుతాయి అన్నమాట. ఇట్లా కాల్చుకున్నప్పుడు అయితే పేలుతాయి అవి, ఎందుకంటే మనం కట్ చేయలేదు కాబట్టి పేలడానికి అయితే చాయిసెస్ అయితే ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా, లేదు అంటే మనం ఇట్లా 2 ముక్కల్లాగా చించేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకా వేసేసినట్లనే ఇట్లా మనం 2 ముక్కల్లాగా చించుకుంటే ఏమైందంటే పేలే ఇబ్బంది అయితే మనకు ఉండదన్నమాట. లేదు మనం ఇట్లా డైరెక్ట్ వేసేసరికి ఏమైందంటే ఆయిల్లో అయినా సరే ఉట్టిగా అయినా సరే కానీ ఒక్కొక్కసారి పేలుతుంటాయి అన్నమాట పచ్చిమిర్చి అయితే. అదొకటైతే మనం చూసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం కాల్చినట్టుగా కావాలన్నమాట ఇవైతే, వితౌట్ ఆయిల్. చూడండి, కొంచెం అయితే కాలినాయి. ఇవైతే ఇట్లనే మంచిగా కాలాలన్నమాట. అంటే పర్ఫెక్ట్ పూర్తిగా కాలాలని ఏం లేదు, కొంచెం మనం మిరపకాయ కొంచెం మెత్తబడి కొంచెం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. చూడండి, చూడండి ఇప్పుడైతే మనం ఇవి తీసేసుకుందాము, బాండీలో నుంచి అయితే తీసేసుకుందాము. కాలినాయి కాబట్టి తీసేసుకుంటున్నాను నేనైతే. చూడండి, నేనైతే ఇట్లా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. ఇప్పుడైతే మనకి మునక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవైతే బాండీలో అయితే వేసేసుకుందాము. నేనైతే ఆల్రెడీ కడిగి కట్ చేసుకున్నాను అనమాట.
చూడండి, ఇట్లా బాండీలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇట్లా వేసేసుకున్న తర్వాత కాసేపు అయితే ఇట్లా మూత పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే బాండీలో వేసేసుకొని మూత అయితే పెట్టేసుకున్నా. కాసేపు అయితే అట్లా ఆవిరికి అయితే అవి ఉడకాలన్నమాట. చూడండి, ఇట్లా మనం కాసేపు అయితే ఇట్లా ఉంచుకోవాలన్నమాట. మనము కొంచెం అటు ఇటు కదిలిస్తూ కొంచెం అక్కడ ఇక్కడ ఇట్లా మార్చుకుంటూ కాసేపు అయితే ఇట్లా మూత పెట్టేసుకొని మగ్గించుకొని కొంచెం కొంచెం వేడై కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ యాడ్ చేస్తే ఏమైతే కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకొంచెం సేపు అయితే ఇట్లనే ఉంచి ఇంకొంచెం సేపు అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేద్దాము. చూడండి, ఒక్కసారి అయితే మనం చెక్ చేసుకుందాము. కొంచెం ఇట్లా మగ్గిన తర్వాత మనమైతే చూడండి ఒకసారి అయితే కొన్ని వాటర్ అయితే వేసేసుకుందాం. మనం ఇప్పుడు ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నా. మనం కొలతకి ఏదైతే సాల్ట్ తీసుకున్నామో అదే సాల్ట్ ఇందులో కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇదైతే కొంచెం సాఫ్ట్ అవ్వాలన్నమాట. స్టవ్ అయితే చిన్నగానే పెట్టేసుకుంటున్నా నేనైతే. ఇప్పుడైతే కొంచెం సాఫ్ట్ అవ్వాలి. ఇప్పుడైతే కాసేపు అయితే మగ్గించుకోవాలన్నమాట. మనం ఒక్కసారి అయితే చెక్ చేసుకుందాము. ఇప్పుడు మనం వాటర్ వేసిన తర్వాత అయితే చూడండి, మనకి ఇట్లా మనకు సాంబార్లో అట్లా మునక్కాయలు ఎట్లా ఉడుకుతాయో అట్లా మనం ఈ వాటర్ తోటి ఉడుకుతున్నాయి అనమాట. ఇట్లా మొత్తం ఉడికి ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి ఉడికిన దగ్గర అయితే మనం ఇట్లనే కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంటే మొత్తం మీద మనకు కావాల్సింది ఏంటంటే సాఫ్ట్ అవ్వాలన్నమాట. ఈ మునక్కాయ అయితే మొత్తం సాఫ్ట్గా అవ్వాలన్నమాట. కొంచెం లోపలంతా గుజ్జు అంతా మెత్తగా కావాలన్నమాట. చూడండి ఇట్లా. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఒక్కసారి అయితే చూసుకుందాము. చూడండి, మునక్కాయ కూడా కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట. మనకి ఇట్లా మెత్తగా అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మునక్కాయ ముక్కలు అయితే ఈ బాండీలో నుంచి బయటికి తీసేసుకుందాము. మనకు ఒకవేళ వాటర్ సరిపోలేదు, మునక్కాయ ఉడకలేదు అనుకుంటే మాత్రం ఇంకొంచెం వాటర్ కూడా మనం యాడ్ చేసి కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయ్యేదాకైతే ఉడికించుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే నాకు ఈ మాత్రం ఇట్లా అయితే సరిపోతుంది అనమాట నాకైతే. ఇప్పుడు తీసేసుకుంటున్నా నేను. చూడండి, నేనైతే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా కదా. ఇవి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత దీంట్లో ఉన్న గుజ్జు మనం బయటికి తీయాలన్నమాట. ఈ లోపు అయితే మనం బాండీలో అయితే పోపుకైతే పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే పోపు కోసం అయితే తీసేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది, చాలా వేడైంది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇప్పుడు పోపు గింజలు అయితే వేసేసుకుందాము. చూడండి, నేను పోపు గింజలు, తర్వాత పసుపు, కారం, తర్వాత వెల్లుల్లి, కరివేపాకు ఇప్పుడైతే వేసేసిన. ఇప్పుడు కొంచెం అయితే ఇవి వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం ఈ టమాటా అయితే ఇందులో వేసేసుకుందాము. ఈ పోపు వేగేలోపు అయితే మనం ఇప్పుడు రోట్లో అయితే మనం ఇప్పుడు వేయించుకున్నాం కదా పచ్చిమిర్చి అయితే ఇట్లా బాండీలో అయితే వేయించుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి. తర్వాత మనకి ఇప్పుడు ఒక ఉప్పు మిగిలిపోయింది కదా, ఈ ఉప్పు ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఈ నువ్వుల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని కచ్చా పచ్చగా అయితే దంచేసుకుందాము.
చూడండి, పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే టమాటా వేసేసుకుందాము. టమాటా అయితే కొంచెం మగ్గాలన్నమాట, మెత్తగా అవ్వాలి ముక్కలు అయితే. కుదిరితే మనం రోట్లో దంచుకున్నా పర్వాలేదు, కాకపోతే సన్నగా కట్ చేస్తే ఎట్లాగో మెత్తగా అవుతుంది అని చెప్పి నేనైతే పోపులోనే వేసేసిన అనమాట. ఇదైతే మంచిగా మగ్గాలన్నమాట, టమాటా అయితే మెత్తగా కావాలి. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇది దంచేసుకుందాం మనం. చూడండి, టమాటా అయితే ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. అంటే మనకి పైన టమాటా స్కిన్ ఉంది కదా, ఇట్లా మంచిగా ఇట్లా మనం స్పూన్ తోటి ఇట్లా అంటే మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయితే ఇది మనకు ఇప్పుడు మనం చేసుకునే చట్నీలో ఈ టమాటా అయితే మంచిగా కలిసిపోతుంది అనమాట. ఇంకాసేపు అయితే మగ్గించుకుందాము. తర్వాత చూడండి, నేనైతే రోట్లో అయితే పచ్చిమిర్చి, నువ్వుల పొడి, ఉప్పు అయితే దంచేసుకున్నా కదా. ఇప్పుడు ఈ మునక్కాయల లోపల మన ఈ గుజ్జు ఉంటుంది కదా, ఈ గుజ్జు అయితే మనం ఒక్కొక్కటి విప్పుకుంటూ ఈ గుజ్జు అయితే తీసి చూడండి, ఈ గుజ్జు తీసి మనం ఈ రోట్లో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే ఈ మునక్కాయల నుంచి అయితే ఇట్లా గుజ్జు తీసేసిన అనమాట. చూడండి, అన్ని మునక్కాయలలో అయితే ఇట్లా గుజ్జు తీసేసిన. ఏం లేదండి, ఇట్లా మనం స్పూన్ వెనక నుంచి ఇట్లా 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 అంటుంటే మొత్తం వచ్చేసింది అనమాట. అంటే మనం ఉడికించుకున్నదే అందుకనమాట. మనం ఇట్లా ఉడికించుకుంటే ఏమైతుందంటే ఇందులో ఉన్న గుజ్జు అంతా మనకు బయటికి రావడానికి మనం అట్లా ఉడికించుకున్నాము. ఒకవేళ మనకు నిప్పులు ఉంటే, నిప్పులలో అవకాశం ఉంటే నిప్పులలో కాల్చుకుంటే కూడా ఇదే రకంగా మనకు తీయడానికి అయితే ఉంటుంది అనమాట. నేను అందుకోసం కొంచెం వాటర్ యాడ్ చేసి అట్లా ఉడికించుకున్నాను అనమాట. మొత్తం మీద అయితే ఫైనల్గా అయితే మనం ఈ మునక్కాయలలో ఉన్న గుజ్జు ఇట్లా ఇట్లా తీసేసిన అనమాట. ఫైనల్గా అయితే ఒక నాకు 3 నుంచి 4 మునక్కాయలు ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే నేను ముక్కలుగా కట్ చేసి ఉడకబెట్టేసుకొని ఇప్పుడైతే గుజ్జు బయటికి తీసేసినాం కదా. ఇప్పుడు మనము దీంట్లో పచ్చిమిర్చి, ఉప్పు, నువ్వుల పొడి అయితే వేసి దంచుకున్నాం కదా, ఇది కూడా వేసి ఒకసారి అయితే ఇట్లా కలియబెట్టుకుందాం. అంటే కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం మామూలుగా ఇట్లా ఏమంటారు, కొంచెం లైట్గా దంచుకోవాలన్నమాట. చూడండి, టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన అనమాట. చూడండి, టమాటా అయితే కొంచెం మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇది దంచుకున్న తర్వాత ఈ మనకి మునక్కాయ పేస్ట్ అంతా మళ్ళీ మనం ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ పోపులో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మునక్కాయ గుజ్జు మనం ఈ రోల్లో అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే రోట్లో వేసేసుకున్నా. ఇట్లా మరి మెత్తగా ఇట్లా గుజ్జును మరీ ఇట్లా రుబ్బినట్టుగా అయితే చేయకూడదు, కొంచెం నార్మల్గా దంచేసుకుని, అంటే మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఉప్పు, పేస్ట్ ఇవన్నీ కలిసిపోయేటట్టయితే కొంచెం ఇట్లా నుసుక దంచుకోవాలి అంటారు కదా, అట్లా అనమాట. చూడండి, కొంచెం ఇట్లా మనకి ఏంటంటే మునక్కాయ కూడా కొంచెం ముక్కల్లాగా ఉంది కదా, ఆ ముక్కల్లాగా కాకుండా కొంచెం నార్మల్గా మరీ పేస్ట్ పేస్ట్ కాకుండా ముక్కలు ముక్కలు కాకుండా కొంచెం కలిసిపోయేటట్టయితే రావాలన్నమాట.
చూడండి, ఈ రకంగా అయితే దంచేసుకోవాలన్నమాట. చూడండి, పూర్తిగా ఇట్లా మరీ జిగుటుగా మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా అయితే దంచేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీంట్లో అయితే వేసేసుకుందాము. చూడండి, మనం రోట్లో దంచుకున్న మునక్కాయ పేస్ట్ అంతా ఇందులో వేసినాం కదా. ఇప్పుడు మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడైతే స్టవ్ అయితే నేను ముట్టియలేదు. ఇప్పుడైతే ఉట్టిగా స్టవ్ పైన ఉట్టిగా బాండే ఉండే కదా, అట్లనే ఈ పేస్ట్ అంతా వేసి కలుపుతున్నాను అనమాట. ఇది మంచిగా కలిపేసుకోవాలి, మొత్తం కలిసిపోయేటట్టు అయితే కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే ఫైనల్గా అయితే మొత్తం మంచిగా కలిసిపోయేటట్టు కలిపేసిన అనమాట. అంటే మనం పోపు, తర్వాత టమాటా, తర్వాత మనం మునక్కాయ పేస్టు ఇవన్నీ వేసేసుకున్నాం కదా. కొంచెం ఇట్లా మనకు చెంచా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ కలిపితే మాత్రం మొత్తం అన్ని మంచిగా కలిసిపోతాయి అనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే మనకు మునక్కాయ టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. మనకి ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకటే ఏంటంటే మనకి ఈ మునక్కాయలు ఉడికించుకొని దీంట్లో నుంచి గుజ్జు తీయడమే కొంచెం కష్టమైన పని లాగా ఉండొచ్చు. కాకపోతే మనకు ఒకవేళ మనకు ఆ కర్రీ టేస్ట్ చేయాలి, తినాలి అనుకుంటే మాత్రం తప్పదు కదండి, అట్లయితే తీసేసుకోవాలి. నేనైతే మొత్తం అయితే ఎట్లా ఓలాగా కష్టపడి అయితే తీసేసిన అనమాట. మనకైతే చూడండి, ఒక 3 నుంచి 4 మునక్కాయలకైతే మనకి ఇంత కర్రీ అయితే, ఇంత చట్నీ అయితే రెడీ అయిపోయింది అనమాట మనకు. చూడండి, చాలా లుక్ కూడా చాలా చాలా బాగుంది కదా. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట మనకైతే. ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయితే, ఇప్పుడు మనం మునక్కాయలు సాంబార్లో అట్లా వేస్తాం కదా, పెద్దవాళ్ళు కొంచెం ముసలి వాళ్ళు అయితే ఈ మునక్కాయని తినడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అంటే మనకు వాళ్ళకు ఇట్లా మనమైతే కొంచెం పళ్ళలో ఇరికినా కూడా తీసేసుకుంటాం, కాకపోతే వాళ్ళకి కష్టం అవుతుంది ఈ మునక్కాయను తినడం అయితే చాలా కష్టం అవుతుంది. ఇట్లా చేసి పెడితే మాత్రం వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా అయితే టమాటా తర్వాత మునక్కాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే మునక్కాయ టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సూపర్ సూపర్గా ఉంది కదండి, చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మునక్కాయ మరీ ఒలిచి పెడితే ఎవరైనా ఎందుకు తినరండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకోటి ఏంటంటే మనకు చపాతీలకు కూడా సూపర్గా ఉంటుంది, అన్నంలో కూడా సూపర్గా ఉంటుంది అనమాట. కానీ ఈ ఫ్లేవర్, మునక్కాయ ఫ్లేవర్ అయితే మనకు సాంబార్లో మునక్కాయ వేసినప్పుడు మునక్కాయ ఫ్లేవర్ ఎంత మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా అంత మంచిగా మారిపోతుంది అనమాట. మనకు సాంబార్లో మునక్కాయ వేస్తే మాత్రం ఆ టేస్ట్ అయితే చాలా చాలా మారిపోతుంది, సూపర్గా ఉంటుంది అనమాట. అలాగే ఈ మునక్కాయ రోటి పచ్చడి కూడా సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా మీరైతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. అన్నట్టు ఒక మాట అండి, మీరైతే వీడియోస్ చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక్క లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అయితే ముందుకు వెళ్తుంది అనమాట. ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.